రాష్ట్రంలో హోం మంత్రి వంగలపూడి అనిత నివాసం వద్ద సామూహిక వరలక్ష్మి వ్రతాలు అత్యంత వైభవంగా జరిగాయి. పండితుల పర్యవేక్షణలో ముత్తైదువులు అధిక సంఖ్యలో పాల్గొని వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి తరించారు.
శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం పర్వదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత నివాసం వద్ద సామూహిక వరలక్ష్మి వ్రతాలను నిర్వహించారు. వేద పండితుల పర్యవేక్షణలో వరలక్ష్మి అమ్మవారి మూర్తిని వివిధ రకాల పాత్రలతో, జాతి పుష్పాలతో అలంకరించారు. మంటపాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. అధిక సంఖ్యలో ముత్తైదువులు పాల్గొని వరలక్ష్మి అమ్మవారి వ్రతాన్ని శాస్త్రోక్తంగా ఆచరించి తరించారు. పండితులు వ్రతకథను చదివి వినిపించి భక్తులకు ఆశీస్సులను అందజేశారు. తీర్థప్రసాదాలను పంచారు. హోంమంత్రి అనిత మహిళలకు చీరలను, తాంబూలాలను అందించారు. దేశం సుభిక్షంగా ఉండాలని వ్రతం ఆచరించినట్లు తెలిపారు.
ఓం కౌశిక్యై నమః. ఓం శ్రీ వరమహాలక్ష్మీ నమః. ఓం రూపానికాయై నమః. ఓం శ్రీ వరమహాలక్ష్మీ.
ఇంటి దగ్గర ఈ రోజు జరుపుకోవడం అనేది నిజంగా పూర్వజన్మ సుకృతం కింద భావిస్తున్నా. ఏదైతే ఈ నియోజకవర్గంలో మహిళలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నన్ను అక్క చెల్లెలాగా, ఒక అక్కలాగా, ఒక చెల్లెలాగా, ఒక అమ్మలాగా భావించి ఈ రోజు నన్ను అందరూ ఆశీర్వదించి ఎప్పుడూ లేని మెజార్టీతో 40,000 పైన మెజార్టీతో నన్ను ఇక్కడ గెలిపించి నన్ను ఈ రోజు హోమ్ మినిస్టర్ స్థాయిలో కూర్చోబెట్టిన నా పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ఎన్డీఏ కుటుంబ సభ్యులు అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ప్రతి సంవత్సరం కూడా మీ అందరికీ తెలుసు, ఈ వరలక్ష్మి వ్రతం అనేది ప్రతి సంవత్సరం అందరు మహిళలతో చేసుకోవడం అనేది మీ అందరికీ కూడా తెలుసు. దానిలో భాగంగానే ఈసారి నాలుగో శుక్రవారం ఈ రోజు ఇక్కడ మా ఇంటి దగ్గర వరలక్ష్మి వ్రతం అన్నది అత్యంత వైభవంగా జరుపుకోవడం అన్నది నాకు పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. దీనికి సహకరించి చాలా మంది మహిళలు ఈ రోజు వచ్చి నన్ను ఆశీర్వదించి ఇక్కడికి వచ్చి వెళ్ళారు. ఈ రోజు ఎన్డీఏ కూటమి సుభిక్షంగా ఉండాలి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం క్షేమంగా ఉండాలి, అదేవిధంగా నాయకులకి పాలకులకి అందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా దీవించి ఈ రోజు రాష్ట్రం బాగుండాలని దీవించి ఈ రోజు వెళ్ళిన ప్రతి సోదరీమణికి కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క అమ్మవారిగా భావించి నన్ను ఆశీర్వదించి వెళ్ళేందుకు ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా పాదాభివందనం చేస్తున్నాను.
మీరు అనుకున్న దానికంటే ఎక్కువ మంది మహిళలు వచ్చారు, దానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీ అండి. నాకు అదృష్టం ఏంటంటే పాయకరావుపేట నియోజకవర్గంలో మహిళలందరూ వాళ్ళ ఇంట్లో ఆడపిల్లగా నన్ను భావించుకుంటారు. దానిలో భాగంగానే నేను ఎవరికి పిలిచింది లేదు. ప్రతి సంవత్సరం పలానా శుక్రవారం చేస్తామని అందరికీ తెలుసు. ఆ ప్రతి సంవత్సరం మూడో శుక్రవారం చేస్తాను. యాక్చువల్ గా మూడో శుక్రవారం ఈసారి జెండా మనకి ఆగస్ట్ 15th వచ్చింది కాబట్టి ఫోర్త్ శుక్రవారం అందరూ కూడా వెయిట్ చేసి వచ్చి బ్లెస్ చేసి వెళ్తారు. అది నాకు నిజంగా చాలా ఆనందం. నిజంగా చెప్తున్నాను, పాయకరావుపేటలో నేను ఉండటం ఒక పక్క తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి, ఎన్డీఏ కూటమి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. అతి ముఖ్యంగా నా పాయకరావుపేట ప్రజలు మాత్రం ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను.
ప్రియ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ సుభిక్షంగా సంతోషంగా ఉండాలని, ప్రతి ఆడపడుచు సౌభాగ్యంతో ఆనందంగా ఉండే ఉద్దేశంతో రాష్ట్ర హోంశాఖ మంత్రి వర్యులు శ్రీమాన్, అలానే విపత్తు శాఖ మంత్రి వర్యులు అయినటువంటి శ్రీమాన్ వంగలపూడి అనిత గారు వారి స్వగృహంలో ప్రతి సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతం రెండో వారం చేసుకొని నాలుగో వారం వారి ఇంటికి వాళ్ళ ఉన్నటువంటి ఇక్కడ ముత్తైదువులందరినీ పిలిచి చక్కగా సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి, అలానే వాళ్ళందరూ కూడా పసుపు కుంకుమ తోబుట్టులందరికీ తాంబూలం ఇచ్చేటువంటి మహోన్నతమైన కార్యక్రమాన్ని గత 4 సంవత్సరాలుగా చేస్తున్నారు. వారితో మాకు ఎన్నో సంవత్సరాలుగా సుదీర్ఘకాలం పరిచయం ఉండడం చేత ఈ సంవత్సరం మమ్మల్ని అందరినీ వేద పండితులన్నీ పిలిపించి ఇక్కడ కార్యక్రమం చేయించారు. మేమందరం చక్కగా హైదరాబాద్ నుంచి, అలానే తిరుపతి నుంచి, బెంగళూరు నుంచి ఒక 11 మంది వేద పండితులు వచ్చి ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా రంగరంగ వైభవంగా నిన్నటి నుంచి కార్యక్రమం జరిగింది. ఇక్కడ శ్రీ సూక్త పారాయణ, శ్రీ కనకధారా స్తోత్రం, వరలక్ష్మీ వ్రతం, విశేషమైనటువంటి ఆరాధన, అలానే సంహిత పారాయణ, చతుర్వేద పారాయణాలు జరిగాయి. ఇలాంటి ఉత్సవాన్ని రాష్ట్రం కోసం సుభిక్షంగా చేయటం, అలాంటి కార్యక్రమంలో మేము అందరం పంచుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది. స్వామి అనుగ్రహం చేత వారు నమ్మిన సంకల్పం నెరవేరి ఆ వరలక్ష్మీ మాత అనుగ్రహం చేత ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము తిరుపతి వేద పాఠశాల, అలానే బెంగళూరు నుంచి కొంతమంది వచ్చారు. మేము లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, BHL Shri Lakshmi Narasimhaswamy దేవస్థానం, అలానే గోవింద క్షేత్రం మురళీకృష్ణ స్వామి దేవాలయం నుంచి అర్చక స్వాములు, పారంపర్య అర్చకులుగా ఉన్నాం. మొత్తం 11 మంది స్వాములు వచ్చాం ఇక్కడికి. అందరం కలిసి సామూహికంగా ఇంత వైభవంగా ఉత్సవం కార్యక్రమం జరిగింది. కుంకుమార్చన, సహస్రనామార్చన, వేదపారాయణ, కనకధార స్తోత్రం, అభిషేకం, స్నానాసనం, అలానే వరలక్ష్మి వ్రతం, కథ ఉత్సవ వైభవాన్ని చెప్పుకున్నాం. జై నరసింహ.